హాయ్ అండి అందరికీ, అందరూ ఎలాగున్నారు, బాగున్నారా? నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నానండి. కటిక వాటర్ ఫాల్స్ దగ్గర అయితే ఉన్నాను. అసలు కటిక వాటర్ ఫాల్స్ దగ్గర ఎంత బాగుందంటే అసలు నేనైతే మాటల్లో అయితే చెప్పలేను, అంత బాగుంది. చూడండి గోడ్స్ వెళ్తున్నాయి. చాలా అంటే చాలా సరదాగా చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ అరకుకు అయితే విజిట్ చేయండి, అంత బాగుంది. అసలు నేనైతే మాటల్లో అయితే చెప్పలేను, నాకైతే ఫుల్గా నచ్చేసింది. మళ్ళీ వెళ్దామా అరకుకు అన్నట్టుంది. అక్కడ వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, బట్ అయితే సిగ్నల్స్ అయితే అస్సలు జీరో అండి, నో సిగ్నల్స్. ఓన్లీ వీడియోస్ మాత్రమే తీసేసాను, అప్లోడ్లు అయితే చేయలేదు. చూడండి తాత నాకు బాయ్ చెప్తున్నాడు. అసలు వాళ్ళని చూస్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంది, అంత బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి. కటిక వాటర్ ఫాల్స్ దగ్గర సూపర్గా ఉంది. Thank you for watching. Bye bye. Like and comment, share, please subscribe.